శ్రీ సిటీ ఆధ్యాత్మిక సాహిత్య వేదిక శ్రీవాణి ఆధ్వర్యంలో శనివారం శ్రీ సిటీ బిజినెస్ సెంటర్లో నిర్వహించిన అన్నమయ్య పదామృత వర్షిణి కార్యక్రమం సంగీత ప్రియులకు వీణుల విందు చేసింది.
ఈనాటి అన్నమయ్య పదామృత వర్షిణి కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ గంధం బసవశంకర్రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
హైదరాబాద్కు చెందిన ప్రఖ్యాత అన్నమాచార్య పండితుడు గంధం బసవ శంకర్రావు ప్రఖ్యాతగా అన్నమయ్య కీర్తనలు రచనల గొప్పదనాన్ని వివరిస్తూ కార్యక్రమాన్ని రక్తి కట్టించగా ఆయనకు తోడుగా nellore కు చెందిన కుమారి మల్లాది అనుష కొన్ని అన్నమయ్య సంకీర్తనలను శ్రావ్యంగా ఆలపించి దీన్ని మరింత రంజింపచేసింది.
ఇక మల్లాది అనూష, ప్రస్తుత కీర్తనల మల్లాది అనూష గురించి చెప్పాలంటే బహుశా ఆమె తల్లిదండ్రులు ఆమెలో సంగీత జిజ్ఞాస ఉంది అనేది గుర్తించి ఆరవ ఏటనే ఆమెకి సంగీత అభ్యాసం ఇచ్చేశారు.
శంకర్రావు తన ప్రసంగంలో లోతైన విశ్లేషణతో అన్నమయ్య ప్రాశస్త్యాన్ని వివరించారు. పలువురు ప్రముఖ కవులు తమ ప్రబంధ సాహిత్యాన్ని రాజులను మెప్పించేందుకు వాడితే వేదాలలో ఉన్న సారాన్ని అచ్చ తెలుగులో సంగీతంగా మలచి వెంకటేశ్వర స్వామికి సమర్పించడంతో పాటు ఆయన్ను ఊరూరా తిప్పిన సామాజిక స్పృహ కలిగిన ప్రజాకవి అన్నమయ్య అని ఆయన అభివర్ణించారు.
నిధే సకలానవాంబ సదా జనాన్ చారణాధిమగీతవైభవ పూరితాఖిలధీక్త తే శారదే కరుణానిధే సకలానవాంబ
శంకర్రావు ప్రసంగం అనంతరం ఆమె బ్రహ్మం ఒక్కటే, చక్కని తల్లికి, అదిగో అల్లదిగో, చిన్ని శిశువు ఇతర పలు అన్నమయ్య సంకీర్తనలు గాయకురాలు మల్లాది అనుష వాయిద్య కళాకారులతో కలిసి శ్రావ్యంగా ఆలపించారు.
కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా శ్రీ శంకర్రావు గారిని కోరుచున్నాను.
ప్రతి సంకీర్తనకు ముందు శంకర్రావు ఆ కీర్తనకు సంబంధించిన సారాంశాన్ని, గొప్పదనాన్ని వివరిస్తూ గానామృతాన్ని కొనసాగించారు.
ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ తాళ్లపాక గురుదేవ నమో నమస్తే.
ఈనాటి అన్నమయ్య పదామృత వర్షిణి కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ గంధం బసవశంకర్రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక మల్లాది అనూష, ప్రస్తుత కీర్తనల మల్లాది అనూష గురించి చెప్పాలంటే బహుశా ఆమె తల్లిదండ్రులు ఆమెలో సంగీత జిజ్ఞాస ఉంది అనేది గుర్తించి ఆరవ ఏటనే ఆమెకి సంగీత అభ్యాసం ఇచ్చేశారు.
నిధే సకలానవాంబ సదా జనాన్ చారణాధిమగీతవైభవ పూరితాఖిలధీక్త తే శారదే కరుణానిధే సకలానవాంబ.
కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా శ్రీ శంకర్రావు గారిని కోరుతున్నాను.
ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ తాళ్లపాక గురుదేవ నమో నమస్తే. శ్రీవాణి సంస్థ శ్రీ సిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో చక్కటి సాంస్కృతిక ఆధ్యాత్మిక విజ్ఞానమైన కార్యక్రమాలను నడిపిస్తూ ఉన్నారు. అన్నమయ్య పదామృత వర్షిణి, అన్నమయ్య పదం, పదానికి పట్టాభిషేకం చేసినవాడు, తెలుగు పాటకు పట్టాభిషేకం చేసినవాడు అన్నమాచార్యుడు. అన్నమాచార్యుడు ప్రజా రాజ్యం కోసం పాటుపడ్డవాడు. అటువంటి కాలంలో పద్యాన్ని పక్కకు త్రోసి సామాన్య మానవుడు విష్ణుతత్వాన్ని, సామాజిక సందేశాన్ని, వేదాలలో ఉన్న అర్థాలను అందుకోవాలనే తపనతో పాటను నిర్మించాడు. తెలుగు పాటకు పట్టాభిషేకం చేయటం కాదు, తెలుగు పాటకు పాటను పుట్టించిన బ్రహ్మ ఎవరయ్యా అంటే అన్నమయ్య. అన్నమయ్య వచ్చాడు కాబట్టి ఇది వెంకటేశ్వర స్వామి మాహత్యం అని తెలిసింది. అన్నమయ్య వచ్చాడు కాబట్టి ఊరూరా వెంకటేశ్వర స్వామి వారి సంకీర్తనోత్సవాలు జరిగినాయి. కాబట్టి ఇంతటి విశిష్టవంత ఉన్నటువంటి అన్నమయ్యను ఇతడే మా ఆచార్యుడు, ఇతడే ముక్తిదోవ అని వారంతా సంభావించారు. అటువంటి ఇది ఒక రకంగా గురువందనం కూడా జరుగుతుంది అన్నమయ్యకు. తర్వాత మరికొన్ని విశేషాలను మనం వ్యాఖ్యాన సహితంగా తీసుకెళుతూ ఈ కార్యక్రమాన్ని సంపన్నం చేసుకుందాం. మొట్టమొదటిగా హరి అవతారం ఇతడే ఆతండి ఇతడు.
హరి అవతారమే ఆతండితడు, హరి అవతారమే ఆతండితడు, పరము సంకీర్తన కలములో నిలివే హరి అవతారమే ఆతండితడు. అదివో అల్లదివో శ్రీ హరివాసము, పదివేల శేషుల పడగల మయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనా.
నన్ను పిలిచిన నా వంతుగా ఈ ఈ మీ ప్రయాణంలో నేను నా తోడ్పాటు ఉంటుంది. ధన్యవాదాలు సమర్పించుకుంటూ మరోసారి శ్రీమాన్ రవీంద్ర సన్నారెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్సులు సమర్పించుకుంటూ మీ అందరికీ ఇంత ఆసక్తికరంగా ఆనందకరంగా ఈ కార్యక్రమం జరిగింది. మరోమారు అందరికీ కూడా శతధా ధన్యవాదాలు.